ఎంతో నోరూరించే మామిడికాయ తొక్కుడు పచ్చడి అండి. ఆవకాయ పచ్చడిలో పెట్టగా మిగిలిన ముక్కలు కానీ కొద్దిగా క్రష్ అయిన ముక్కలు కానీ తీసుకుని ఎనిమిది బౌళ్ళు ముక్కలు తీసుకున్నాను. అందులో నేమో ఒక్క బౌల్ ఏమో ఉప్పు వేయాలండి. అవి రోట్లో వేసి తొక్కుతున్నాం అనమాట. పల్లెటూరులో ఇలాగే చేస్తాము. అవి తొక్కేటప్పుడు కూడా చేత్తోనే ఇలా తోసుకుంటూ తొక్కుతాం అనమాట. అది మాకు అలవాటు. ఎనిమిది బౌళ్ళ ముక్కలకి ఒక బౌల్ ఏమో ఉప్పు పడుతుందండి. అంటే eight is to one ratio అనమాట. ఉప్పు వేసాక కూడా కలిసేటట్లు బాగా తొక్కాలి. కల్లులు ఉప్పు అయినా బాగానే ఉంటుందండి. మూడు టేబుల్ స్పూన్లేమో ఆవపిండి, రెండు టేబుల్ స్పూన్లేమో మెంతిపిండి వేయాలి. ఒక టేబుల్ స్పూన్ ఏమో పసుపు కూడా వేసి అవన్నీ బాగా కలిసేటట్లు అలా తొక్కుతూనే ఉండాలి. తర్వాత ఏమో ఒక బౌల్ నిండానేమో కారం వేయాలండి. ఎన్ని వేసినా బాగానే ఉంటాయండి వెల్లుల్లిపాయలు అయితే. పొట్టు పూర్తిగా తీసి వేయాలి. ఇంకా కొంచెం నూనె కలిపితే టేస్టీ టేస్టీ తొక్కుడు పచ్చడి రెడీ. ప్లీజ్.